అందరికీ నమస్కారమండి. ఈ నెల ఇరవయో తారీఖున అంటే గురువారంతో కూడుకుని మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసమనేది కూడా ముగుస్తుంది. మనకు ఈ అమావాస్య తర్వాత రోజు పోలిపాడ్యమి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు అత్యంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటమనేది జరిగింది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి. ఈ రోజున మీరు వేపచెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పడేస్తే చాలు, మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా కొన్ని క్షణాల్లోనే మాయమైపోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. లక్షలు కాదు, కోట్ల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. పట్టిందల్లా కూడా బంగారంలా మారుతుంది. కార్తీక అమావాస్య రోజు వేపచెట్టు మొదట్లో ఇది ఒక్కటి పడేయండి చాలు, రెండు నిమిషాల్లో దరిద్రం పోయి మీకు అంతా శుభమే జరుగుతుంది. వేపచెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునేవారు కార్తీక అమావాస్య రోజు వేపచెట్టు మొదట్లో ఇది పడేయండి చాలు. ఎందుకంటే వేపచెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేపచెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. వేపచెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని శాస్త్రం చెబుతుంది. ఈ వేపచెట్టుపైన దేవుళ్ళు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ వేపచెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేపచెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేపచెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజూ పూజ చేస్తారు. వేపచెట్టును పూజించడం వలన మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేపచెట్టును పూజిస్తే మన జీవితంలో నెగటివిటీ పోతుంది. అంతేకాకుండా ఇది మనకి జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడలేని సమస్యలు మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజూ వేపచెట్టును పూజించండి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్లీ మళ్లీ మనకు రాదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ వేపచెట్టు పరిహారమనేది చేసుకోవటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి కొన్ని క్షణాల్లోనే బయటపడవచ్చు.
అది ఏంటి, ఎలా చెయ్యాలి అనేది మీరు video ను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే చక్కగా అర్థమవుతుంది. అలాగే video కు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసిందే. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథి కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు ప్రతి ఒక్కరూ కూడా ఎదురుచూసేటటువంటి రోజు ఈ అమావాస్య. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య అంటే మనకు చాలా పవిత్రమైనది.
కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైన మాసమో మన అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక మాసంలో వచ్చే ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. కార్తీక సోమవారాలు శివయ్యకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్యకు కూడా ప్రాధాన్యత, పవిత్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనకున్నటువంటి కష్టాలను, సమస్యలను తీసేసుకోవటానికి ఈ కార్తీక అమావాస్య కన్నా మంచి రోజు మళ్ళీ రాదు. ఈ రోజు చేసే పూజలవ్వచ్చు, పరిహారాలవ్వచ్చు, వందకు వెయ్యి శాతం సిద్ధిస్తాయని చెప్పి మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున మీరు చేసే పూజ అవ్వచ్చు, పరిహారం అవ్వచ్చు, తప్పకుండా ఆ పరమేశ్వరుడికి చెందుతాయి. కాబట్టి మీకున్న సమస్య నుంచి కొన్ని క్షణాల్లోనే బయటపడవచ్చు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఎందుకంటే మనకు ఈ రోజుతోటి కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో పూజలు చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా కనీసం ఈ కార్తీక అమావాస్య రోజైనా ఇంట్లో దీపం వెలిగించుకుని ఈ పరిహారం చేసుకుంటే కార్తీక మాసం మొత్తం కూడా మీరు పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున మాత్రం అస్సలు మిస్ చేసుకోమాటండి. ఎందుకంటే అమావాస్య కార్తీక మాసానికి చివరి రోజు. ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు.
అలాగే చాలామంది మనం గమనించినట్టయితే ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. భార్య కాస్త మంచిగా నిదానంగా ఉంటే భర్త గడుసుగా ఉంటాడు. కొంతమంది భర్తలు నిదానంగా ఉంటే భార్యలు గడుసుగా ఉంటారు. ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా గొడవలను జరుగుతూ ఉంటాయి. అలాంటి భార్యాభర్తల మధ్య సమస్యలతో చాలామంది కూడా ఏంటంటే ఇల్లు నరకంగా అయిపోయి మనశ్శాంతి అన్నది కరవైపోతూ ఉంటుంది. అలాంటి సమస్యలు తొలగించుకోవటానికి ఆర్థిక పరంగా, అప్పుల పరంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అప్పులుండి నిద్ర అనేది పట్టదు. కొంతమందికి చక్కగా చదువుకున్నా ఉద్యోగాలు రాక చాలామంది ఇబ్బంది పడతారు. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. వివాహాలైన వాళ్ళకి కొంతమందికి సంతానం అనేది లేకపోవటము, ఆరోగ్యం అనేది సహకరించకపోవటము, మనశ్శాంతి లేకపోవటము, సరిగ్గా పడుకుంటే నిద్ర కూడా పట్టకపోవటము, ఇలాంటి సమస్యలతో చాలా సతమతం అయిపోతుంటారు. వీటన్నిటికీ కారణం గనక మనం చూసుకున్నట్టయితే మనకు పితృదోషాలు,
శని సమస్యలు ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా మనకు సమస్యలను వస్తూ ఉంటాయి. అంటే పితృదోషాలకు సంబంధించి ఈ రోజున పెద్దవాళ్ల పేరు మీద కాకికి ఒక ముద్దన్నం పెట్టినా కూడా పితృదోషాల నుంచి బయటపడవచ్చు. పితృదోషాలు ఏంటంటే చాలా ప్రమాదకరమైనవి. వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళ టైంలో చేసినటువంటి తప్పులు, పొరపాట్లు, వాళ్ళకెవరైనా శాపనార్థాలు పెట్టినవి, అవన్నీ ఏంటంటే కొంతమందికి వీళ్ళ వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ తరాలు కూడా నరకం అనుభవిస్తారు అని చెప్పి శాపనార్థాలు పెడుతూ ఉంటారు.
అలాగే ఈ పెద్దవాళ్ల ఆస్తులు మనం తిన్నా తినకపోయినా వీళ్ళు చేసే పాపపుణ్యాల్లో మాత్రం ఖచ్చితంగా వాటిలో భాగంగా మనకు తగులుతూ ఉంటాయి. వాటి వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున మీరేం చేస్తారంటే, కాకి వస్తే తప్పకుండా ఒక ముద్దనన్నం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోవటం వలన పితృదేవతల యొక్క ఆశీర్వాదము అలాగే శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అంటే శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మనకు సరిగ్గా లేకపోయినా కూడా, అంటే ఏలినాటి శని, ఆర్ధాష్టమి శని, ఇలా కొన్ని రకాలైనటువంటి శని దోషాలతో చాలా సతమతమైపోతూ ఉంటాం. కాబట్టి శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు కావాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. కొంతమంది ఏంటంటే చిన్న వయసులోనే ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. అంటే భర్తను కోల్పోవటం, చిన్న వయసులో భార్యలను కోల్పోవటం, అలాంటివి కూడా చాలా నరకంగా ఉంటాయండి. అవి ఒకరికి చెప్పుకుంటే అర్థమయ్యే బాధలు కావు. కాబట్టి అలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడి అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం ముఖ్యంగా ఈ రోజుల్లో బయటికి వెళితే మనం వింటూనే ఉంటున్నాము ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చేదాకా నమ్మకం అనేవి ఉండటం లేదు. అలాంటి మృత్యుదోషాలన్నింటినీ కూడా ఈ వేప చెట్టు పరిహారం అనేది మీకు క్షణాల్లో తీసేస్తుంది. ఎందుకంటే మనకు పూజలు ఎంత శక్తివంతమైనవో అలాగే పరిహారాలు కూడా అంత శక్తివంతమైనవి.
ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య తిథి రోజున చేసే పరిహారాలకు పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పితృదోషాలన్నీ తొలగిపోయి మనకున్నటువంటి మృత్యుదోషాల నుంచి బయటపడటము, కుటుంబ సమస్యల నుంచి బయటపడటము, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుంది. ఎందుకంటే వేప చెట్టు అనేది ఎంత శక్తివంతమైన చెట్టు అందరికీ తెలిసిన విషయమే. వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. దేవతావృక్షంగా వేప చెట్టుకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. వేప చెట్లు మనకు పల్లెటూర్లలో, మన అమ్మమ్మలిళ్లల్లో, నాయనమ్మలిళ్లల్లో చూసినట్టయితే ఇంటింటికి ఒక చెట్టుండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు కళకళలాడుతూ లక్ష్మీకళతో ఉట్టిపడుతూ ఉండేది. వేప చెట్టు కింద కాసేపు కూర్చున్నా కూడా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఆ వేప చెట్టు యొక్క స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చుకున్నా కూడా మనకు వేలకొలది రోగాలు నయమైపోతాయి. అలాగే ఒక గుప్పెడు వేపాకులను చక్కగా మీరు స్నానం చేసే నీటిలో నలిపి వేసుకొని స్నానం చేస్తే మీకున్నటువంటి శరీరానికి సంబంధించిన సమస్యలవ్వచ్చు, అలాగే అనారోగ్య సమస్యలు, మీకున్నటువంటి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఈ వేపాకులు తొలగిస్తాయి.
మీరు ఒక గుప్పెడు వేపాకులు చక్కగా గోరువెచ్చటి నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి నూతన ఉత్సాహం, నూతన ఆయుష్తో, నిండు నూరేళ్ల ఆయుష్తో సంపూర్ణంగా వెలిగిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న పరిహారం కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ కార్తీక అమావాస్య రోజున చేసుకోవచ్చు.
అప్పుడప్పుడు మీరు ఒక గుప్పెడు వేపాకులు తీసుకుని మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేసుకోవచ్చు. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం పెట్టండి. అంటే ఈ రోజున నాన్ వెజ్ అనేది పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇంటిని, వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. తలకు నూనె రాసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్లు కత్తిరించకూడదు. ఆడపిల్లలు ఇంట్లో ఏడవకూడదు. ఇంట్లో నెగటివిటీ అనేది లేకుండా కోప ఆవేశాల్ని తగ్గించుకోండి. అలా చేస్తే మీరు చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. మన చుట్టూతా కొంతమంది ఇబ్బంది పెట్టేవాళ్లుంటారు, కానీ అలాంటి వారిని మనం తిరిగి ఏమీ అనకూడదు. అలాగే మనం సైలెంట్గా ఉంటే వారిని ఆ భగవంతుడు గుర్తిస్తాడు, తప్పకుండా ఆ భగవంతుడు శిక్ష కూడా వేస్తాడు. కాబట్టి మీరు ఏమీ అనద్దు. చాలామంది మీకు కోపం తెప్పిస్తారు, రెచ్చగొడతారు, అవి ఏమీ పట్టించుకోవద్దు. చక్కగా మీరు ఈ పరిహారం కార్తీకామావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. దీనికొచ్చేటప్పటికీ ఒక వైట్ పేపర్ కావాలి. చక్కగా ఒక వైట్ పేపర్ తీసుకుని దానిమీద ఎరుపు రంగు స్కెచ్తో మీ యొక్క సమస్యను రాయాలి. ఇక్కడ చూపించినట్లుగా మీ యొక్క సమస్యను రాసేయండి. తర్వాత ఒక స్పూన్ నల్ల ఆవాలుంటాయి కదా, ఆ నల్ల ఆవాలను కూడా మీరు ఆ పేపర్లో పోసేసేయండి. ఆవాలనేవి పరిహారానికి ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఆవాల ఆవాలతో గనక మనం ఇట్లా చేసినట్లయితే మీకున్నటువంటి శనిదోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. తర్వాత ఒక స్పూన్ కళ్ళుప్పు తీసుకోండి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, అప్పుల నుంచి బయటపడడానికి ఉప్పు నంబర్ వన్గా ఉపయోగపడుతుంది.
తర్వాత చిటికడంతా పసుపు తీసుకోండి. పసుపు మంగళకరమైంది, శుభప్రదమైంది. లక్ష్మీదేవికి పసుపంటే ఎంతో ఇష్టం. విష్ణుమూర్తి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి చిటికడంత పసుపు అనేది మనకి మంచిని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది. అలాగే చిటికడంత కుంకుమ కూడా తీసుకోండి. కుంకుమ ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి మన జాతకంలో ఉన్న కుజదోషాలు, అలాగే నలుగురు ఏడుపులు ఇలాంటి వాటన్నిటిని కూడా తీసేస్తుంది. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఎండుమిరపకాయలు చాలా పవర్గా ఉంటాయండి. రుచికైతే ఎంత ఘాటుగా ఉంటాయో అలాగే మనకున్నటువంటి గడ్డు సమస్యల నుంచి కూడా బయటపడ్డానికి ఎండుమిరపకాయలు నెంబర్ వన్గా పనిచేస్తాయి. కాబట్టి ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోండి. తొడిమెలు ఉంచుకునే తీసుకోవాలి. అలా ఇవన్నీ కూడా మీరేం చేస్తారంటే ఆ తెల్లని కాగితంలో మీరు మీ సమస్య రాసేశారు కదా, ఆ పేపర్ మీద ఇవన్నీ కూడా ఇక్కడ మనం వేసేయాలి.
ఇక్కడ మనం మొత్తం వచ్చేటప్పటికి ఐదు వస్తువులు వేసుకున్నాము. నల్ల ఆవాలు ఒక స్పూను, చిటికడంత పసుపు, కుంకుమ, ఒక స్పూను కళ్ళు ఉప్పు, నాలుగు ఎండుమిరపకాయలు. ఇవన్నీ కూడా మీరు ఈ పేపర్లో వేసుకోవాలి. వేసుకుని మీరేం చేస్తారంటే మీ యొక్క సంకల్పం మానస్ఫూర్తిగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏ పని కోసం మీరు చేస్తున్నారు, అప్పుల నుంచి బయటపడాలనా, లేకపోతే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలనా, లేకపోతే త్వరగా వివాహం కావాలనా, లేదా సంతానం కలగాలనా, ఆరోగ్యం బాగుండాలనా, లేదా డబ్బు పరంగా మంచిగా సంపాదించుకోవాలనా, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనా, మంచిగా బంగారం భూములు కొనుక్కోవాలనా, మాకున్నటువంటి ఇంటి పరంగా ఉన్న చెడంతా కూడా వెళ్ళిపోవాలి, నర ఏడుపులు, నరుల ఘోష, చెడు కన్ను, చెడు దృష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలనా, అలాగే కొంతమంది ఇళ్ల మీద చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు, అలాంటివన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి చక్కగా మీ యొక్క సంకల్పం చెప్పుకుని ఆ పేపర్లో వేసిన వాటన్నిటినీ ఒక పొట్లాంలాగా కట్టుకోండి. అలా కట్టుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అయితే వేప చెట్టు ఇంటి బయటే ఉండాలని గుర్తుపెట్టుకోండి, లేదా గుడి బయట ఉండాలి. గుడి లోపల, ఇళ్ల లోపల ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయకూడదు. ఇది మాత్రం తప్పక గుర్తుంచుకోండి. అలా పొట్లంలాగా కట్టేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పొట్లాన్ని తీసుకుని వేప చెట్టు ముందు నుంచోని మీ యొక్క సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకుని కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు మీ చుట్టూత చక్కగా తిప్పేసేసుకోండి. అలా తిప్పుకుని ఇక మీరేం చేస్తారంటే ఆ పొట్లాన్ని వేప చెట్టు మొదట్లో పడేసేయండి. అలా పడేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికొచ్చేసేయండి.
మీరు ఈ పరిహారం చేయకముందే కావాలంటే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీకు కుదిరితే ఐదుసార్లు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణాలు కూడా చేసి ఒక చెంబు నీటిని పోయండి. ఇలా మీరు దిష్టి తీయకముందు చేసుకోండి. ఇలాంటివి చెయ్యాలనుకుంటే ముందే వేప చెట్టుకు చేసి ఆ తర్వాత ఇక ఈ పొట్లాన్ని తీసుకొని మీ తల చుట్టూతా తిప్పుకొని వేప చెట్ట మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని మాత్రమే ఇంట్లోకి వెళ్ళాలి అని గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం వచ్చేటప్పటికీ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం అంటే నాలుగు గంటల దగ్గర నుంచి మీరు రాత్రి పది గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఆ సమయంలో అయితేనే మనకున్న చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకునే మంచి సమయం అది. అలాగే దుష్టశక్తులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలోనే ఈ పరిహారం అనేది మంచిగా రిజల్ట్ అనేది ఇస్తుంది. అలా ఈ పరిహారం వేప చెట్టు దగ్గర చేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు అస్సలు వెళ్ళొద్దు. బయట తిరిగేటప్పుడు కూడా చాలామంది ఏంటంటే దిష్టిలు తీసేసుకుని ఎర్రనీళ్లు, నిమ్మకాయలు, ఉప్పు, ఎండుమిరపకాయలు రోడ్ల మీద పోస్తూ ఉంటారు. అవి మీరు తొక్కే అవకాశమనేది ఉంటుంది.
కాబట్టి పిల్లలు కాని పెద్దలు కాని ఏదైనా పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు మరలా తిరిగి ఇంటికి వచ్చినప్పుడు మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంటి లోపలికి వెళ్ళండి. లేకపోతే ఆ దరిద్రం మీ కాళ్ల వెంట లోపలికి వచ్చి మీకు నరకం చూపించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తప్పనిసరి. ఈ రోజున నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోవద్దు. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించటం వలన మీరు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినంత పుణ్యఫలితం అనేది కలిగి ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగుపెడుతుంది. ఈ వేపచెట్టు పరిహారం చేయటం వలన ఏంటంటే క్షణాల్లో మీకున్నటువంటి ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఒక మంచి పాజిటివ్ అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు కలుగుతాయి. చక్కగా ధనం అనేది మీ చేతికి అందుతుంది. మీకున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పక నెరవేరుతుంది. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇలా చేశామని చెప్పేసి పొరపాటున కూడా ఎవరికీ చెప్పొద్దు. చెబితే మాత్రం రిజల్ట్ అనేది ఉండదని గుర్తుపెట్టుకోండి. ఇది ఒక రహస్య పరిహారం. చక్కగా నేను చెప్పిన విధంగా చేసేయండి. తద్వారా మీకు అంత శుభమే జరుగుతుంది. అర్థమైంది కదండి? ఈ కార్తీక అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఏది పడేయాలి ఏంటి అనేది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.